పాలస్తీనా సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీన ఉదయం పదకొండున్నర గంటలకు విఎస్టీ నుండి ఇందిరా పార్క్ వరకు పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా ఒక పెద్ద ర్యాలీని నిర్వహించబోతా ఉన్నాం. ఈ ప్రదర్శనకి అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, అభివృద్ధి కాముకులు, అభ్యుదయవాదులు అందరూ కూడా హాజరై ఈ పాలస్తీనా ప్రజల సంఘీభావ ప్రదర్శనను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పాలస్తీనా ప్రజల్ని ఇజ్రాయిలు నామరూపాలు లేకుండా చేసేటటువంటి దుష్ట పన్నాగాన్ని గత ఇరవై నాలుగు నెలలుగా కొనసాగుతూ కొనసాగిస్తున్నది. ఎప్పుడైతే గతంలో అక్టోబరు ఏడవ తేదీన గాజా ఒక చిన్న ప్రయోగం చేసిందో దాన్ని సాకుగా తీసుకొని మా ఇజ్రాయిలు మొత్తం గత ఇరవై నాలుగు నెలలు ఇరవై నాలుగు నెలలుగా ఒక బీభత్సాన్ని సృష్టిస్తున్నది. దాదాపు డెబ్భై వేల మందిని మృత్యుఘోషకు గురి చేసింది, మృత్యువాతకు గురి చేసింది. అందులో సగానికి పైగా చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులే ఉన్నారు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. వాస్తవానికి నలభై ఎనిమిదిలో ఎక్కడైతే ఇజ్రాయెల్ అప్పుడే పుట్టి ప్రారంభమైందో ఆనాడు ఉండేటటువంటి పాలస్తీనాకి ఈరోజు కేవలం గాజా, వెస్ట్ బ్యాంక్ మాత్రమే పరిమితం చేసి మొత్తం ఆ విస్తీర్ణాన్ని మొత్తం కూడా ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకున్నటువంటి ఒక దుర్మార్గపూరిత్వం అనేటువంటిది చాలా స్పష్టంగా అక్కడకు మనకు కనబడతా ఉన్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఇరవై నాలుగు నెలలుగా ఇంత మృత్యువాత గురి చేస్తున్నప్పటికీ ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు దాదాపు నూట నలభై ఐదు దేశాలకు పైగా ఈరోజు పాలస్తీనాను మేము దేశ స్వతంత్ర దేశంగా గుర్తిస్తున్నాం, ఒక దేశంగా పరిగణిస్తున్నామని చెబుతున్నప్పటికీ కూడా ఇజ్రాయెల్ కానీ దాని వెనకాల ఉండేటువంటి సామ్రాజ్యవాది అమెరికా కానీ ఏమాత్రం వినిపించుకోకుండా ఈ రోజుకి దాడులు కొనసాగిస్తున్నటువంటి స్థితి మనకు కనపడుతూ ఉన్నది. అంటే ఇజ్రాయిలీలో ఉండేటటువంటి చాలామంది పౌరులు, అక్కడ ఉండేటువంటి శాస్త్రజ్ఞులు, శాస్త్రవేత్తలు కూడా ఈరోజు పాలస్తీనా మీద దాడి చేయడం అంటే అది ఇజ్రాయెల్కే సిగ్గుచేటు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆరు వందల మంది మేధావులు ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ కూడా ఈరోజు ఇజ్రాయెల్ యుద్ధాన్ని, ఇజ్రాయెల్ దాడులను ఆపకపోవడం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అంటే ముఖ్యంగా ఆ మధ్య ఆసియా ప్రాంతంలో మొత్తం కూడా మన అక్కడ ఉండేటటువంటి వనరుల్ని కాజేసుకోవడం కోసం ఇజ్రాయెల్ ఏదైతే ముందుండి నడిపిస్తున్నదో దాని వెనకాల అమెరికా అనేటటువంటిది మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా తన హస్తగతం చేసుకోవాలనేటువంటిది. అంటే ట్రంప్ ఆల్రెడీగా ప్రకటించాడు, ఇక్కడ మొత్తం బీభత్సాన్ని సృష్టించి ఇక్కడ గాజా ప్రజల్ని లేకుండా చేసి ఇక్కడ రీసార్ట్ నిర్మిస్తానని మాట్లాడటం అంటే పైగా మళ్ళీ ఈ డెబ్భై వేల మందిని చంపి ఈరోజు నాకు నోబెల్ బహుమతి ఇవ్వాలనేటువంటి పద్ధతుల్లో కూడా ట్రంప్ మాట్లాడుతున్నది మనకు కనబడుతూ ఉన్నది. ఇది ఇప్పుడు ఇంత అంటే శాంతి అనేటటువంటిది హింస ద్వారా, మృత్యువాత ద్వారా, ప్రజల్ని చంపడం ద్వారా తీసుకొస్తామనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెబుతున్నటువంటి ట్రంప్ నేపథ్యంలో ఈరోజు ఆ ప్రజలకు సంఘీభావం యావత్ దేశాలు ప్రకటిస్తూ ఉన్నాయి, లక్షల మంది ప్రకటిస్తూ ఉన్నారు. అందులో భాగంగా హైదరాబాద్లో కూడా పాలస్తీనా ప్రజలకు మేము మీ వెంటే ఉన్నాం, మీ వైపుగానే మా ఆలోచన ఉంది అనేటటువంటి విషయాల్ని ప్రకటించడం కోసం మనం ఏడవ తేదీన ఉదయం పదకొండున్నర గంటలకి విఎస్టీ నుంచి ఇందిరా పార్క్ వరకు ఒక బ్రహ్మాండమైన ప్రదర్శన నిర్వహించాలని, అక్కడే ఇందిరా పార్క్లో ఒక సభను నిర్వహించాలని చెప్పి కూడా పాలస్తీనా సంఘీభావ కమిటీ ప్రకటించింది. ఈ సభకు, ఈ ప్రదర్శనకు విరివిగా ప్రజలు హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.